హాయ్ పిల్లలు, నేను మీ అంజలి. Welcome to the Sparrow T V. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఇంకో మంచి స్టోరీ తీసుకొచ్చాను. మరి కథలోకి వెళ్ళిపోదామా? Let us start. అనగనగా ఒక విశాలమైన ఎడారి. అక్కడ ఎటు చూసినా ఇసుక తిన్నెలే కనిపిస్తాయి. ఆ ఎడారిలో రహీం అనే ఒక పేద వ్యాపారి ఉండేవాడు. అతను చాలా మంచి మనసున్నవాడు. అతనికి తోడుగా సబర్ అనే ఒక తెలివైన ఒంటె ఉండేది. ఒకరోజు ఉదయాన్నే సూర్యుడు మెల్లగా పైకి వస్తున్న సమయంలో రహీం తన ఒంటె సబర్పై సరుకులు వేసుకుని మార్కెట్కు బయలుదేరాడు. దారిలో ఒంటెను నిమురుతూ, సబర్, ఈరోజు మనం మార్కెట్కు వెళ్ళాలి. అప్పుడే మనకు రొట్టెలు, నీకు మంచి నీళ్లు దొరుకుతాయి అని అన్నాడు. సబర్ కూడా తన యజమాని మాటలు అర్థం చేసుకున్నట్టుగా మెల్లగా అరిచింది. అలా ప్రయాణిస్తుండగా రహీం కాలికి ఏదో మెరిసిపోతూ తగిలింది. వంగి చూస్తే అది ఒక సంచి. అందులో నిగనిగలాడే బంగారు నాణేలు. ఇంత బంగారమా? దేవుడా, ఇక నా కష్టాలన్నీ తీరిపోయాయి, నా జీవితమే మారిపోతుంది అని సంతోషపడ్డాడు. కాని పక్కనే ఉన్న సబర్ కళ్ళలో మాత్రం విచారం కనిపించింది. అది చూసిన రహీం మనసులో ఒక పోరాటం మొదలైంది. ఈ బంగారం నాది కాదు కదా, దీనికోసం ఎవరో ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి తప్పు చేస్తే ఈ ఎడారి నన్ను మన్నిస్తుందా అని తనలో తాను అనుకున్నాడు. సబర్ వైపు తిరిగి, సబర్, ఇది నేను తీసుకోవడం తప్పు కదా అని అడిగాడు. సబర్ వద్దు అన్నట్లుగా తల ఊపింది. వెంటనే రహీం తన మనసు మార్చుకున్నాడు. నిజాయితీతోనే బతుకుతాను అని నిర్ణయించుకుని ఆ సంచిని దొరికిన చోటే ఉంచి దాని చుట్టూ ఒక గుర్తు పెట్టాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఎదురుగా కొందరు దొంగలు ఆందోళనగా రావడం చూశాడు. వారి నాయకుడు కబీర్, అయ్యా, మా బంగారు సంచి ఇక్కడెక్కడైనా చూశావా అని అడిగాడు. రహీం ఏమాత్రం భయపడకుండా, చూశాను, అదిగో అక్కడుంది, అది నాది కాదు, అందుకే అక్కడే వదిలేశాను అని చెప్పాడు. ఆ మాట విన్న దొంగలు షాక్ అయ్యారు. అబద్ధం చెప్తే ఆ బంగారం నీకే దక్కేది కదా అని వారడగగా, అబద్ధం చెప్తే ఆ క్షణానికి సుఖం ఉంటుంది, కాని నిజం చెప్తేనే మనసు ప్రశాంతంగా బతుకుతుంది అని రహీం సమాధానమిచ్చాడు. ఆ మాటలు దొంగల మనసు మార్చేశాయి. కాని అసలు పరీక్ష అప్పుడు మొదలైంది. సాయంత్రం వేళ అకస్మాత్తుగా భయంకరమైన ఇసుక తుఫాను మొదలైంది. అంతా చీకటి. సబర్, నాకేమీ కనిపించటం లేదు, దారి తప్పిపోతామేమో అని రహీం భయపడ్డాడు. కాని నిజాయితీపరుడికి ప్రకృతి కూడా తోడుంటుంది. సబర్ తన శక్తితో నీటి జాడను పసిగట్టి రహీంను సురక్షితంగా ఒక ఒయాసిస్ దగ్గరకు చేర్చింది.
అక్కడ నీళ్లు తాగి సేదతీరిన రహీం, సబర్, ఈరోజు నువ్వే నా ప్రాణాలు కాపాడావు. నువ్వే నా దేవుడివిరా అని హత్తుకున్నాడు. మరుసటి రోజు రహీం గ్రామానికి చేరుకున్నాడు. పిల్లలందరూ చుట్టూ చేరి, అన్నా, ఎలా బతికావు అని అడిగారు. అప్పుడు రహీం చిరునవ్వుతో, నిజాయితీ వల్ల అని చెప్పాడు. అదిరా పిల్లలు, గుర్తుంచుకోండి, నిజాయితీ ఉన్నవాడికి ఆ ఎడారి కూడా దారి చూపిస్తుంది. ఈ మోరల్ స్టోరీ బాగుంది కదా? అయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో కలుద్దాం. అంతవరకు stay tuned to the Sparrow T V. This is Anjali signing off. Take care. <laughs> Bye bye.